అందరికీ నమస్కారం. జై జై శంకర, హర హర శంకర. వేద భారత పరిక్రమ యాత్ర ఈరోజు సోమావతి అమావాస్య, డిసెంబర్ 30 తారీఖు 2024. మేము సంకల్పించినటువంటి ఈ వేద ప్రచార యాత్ర ఈరోజు మూడవ రోజు వెస్ట్ బెంగాల్ వరకు చేరుకుంది. ఈరోజు ఉదయం స్నాన సంధ్యానుష్ఠానాన్ని కూడా ఇక్కడ నెరవేర్చుకొని, ఇది ఒక చిన్న గ్రామం, ఇది మీరు చూస్తూనే ఉన్నారు. అంతా పచ్చని పొలాలు, అంతా కూడా బంగాళదుంపల పంటలు ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా. ఈ పక్కనే చిన్న నది ఉంది. ఆ నదిలో స్నానం చేసి ఇక్కడ వంట కార్యక్రమాలు అవి నిర్వహించుకుంటూ ఈరోజు ఇక్కడ చేసుకొని సాయంత్రానికి మనం శృంఖలాదేవి శక్తిపీఠంలో మూడవదైనటువంటి అష్టాదశ శక్తిపీఠాల్లో మూడవది ఆ శక్తిపీఠానికి చేరుకుంటూ ఉన్నాము. ఈ మధ్యలో ఈ గ్రామాల్లో వేద ప్రచారం చేసుకొని, అంటే ఎవరు చూస్తున్నారు, ఎవరు దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు అన్నది కాదు, వేదం ప్రతి ఒక్కరికి అందుతుందా లేదా, వేద మంత్ర ఘోష ఈ శక్తి ఈ ప్రాంతంలో మనం ధారపోస్తున్నామా లేదా అన్నదే కావాలి. అందుకోసమే మా ప్రయత్నం అంతా కూడా ఈ భారతదేశం అంతా కూడా వైదిక సంస్కృతి సాంప్రదాయాలతో నిండి ఉండాలని, ప్రపంచవ్యాప్తంగా వేదానికి గుర్తింపు రావాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ వేద భారత పరిక్రమ యాత్రని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని, అదేవిధంగా జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు పూర్వకాలంలో నిర్వహించినటువంటి ఈ పరిక్రమ యాత్రని మరలా మేము కూడా చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. కావున ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఆదర్శంగా తీసుకోమని కాదు, మేము ఎలాగైతే జగద్గురువులను ఆదర్శంగా తీసుకున్నామో వారిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని ఆయన స్థాపించినటువంటి ధర్మస్థాపనకై ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని మరీ మరీ కోరుతూ ఉన్నాము. ఈ విధంగా ఈ అడవి ప్రాంతాల్లో, ఈ గ్రామాల్లో ఇక్కడకు వచ్చి ఈ విధంగా దేవతార్చనలు, పూజలు, అభిషేకాలు, ఈ ప్రాంతం అంతా కూడా పాదయాత్ర చేయడం. ఓ పక్క మీరు చూస్తూ ఉన్నారు, అటుపక్క ఓ పక్క పొయ్యి మీద వంటది పెట్టి, ఓ పక్క ఇక్కడ మా అనుష్ఠానాలన్నీ కూడా నెరవేర్చుకోవడం, ఓ పక్క బట్టలు ఉతికి ఆరేసుకోవడం, ఇదంతా కూడా ఒక రకంగా చూడడానికి సరదాగా ఉన్నప్పటికీ ఎంతో కష్టతరంగా చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా. ఒక్కొక్క ద్రవ్యం ఒకసారి మర్చిపోవచ్చు, మళ్ళీ వెళ్ళి కొని తెచ్చుకోవాలి. ఇటువంటి ప్రాంతాలు ఎక్కడ ఏమీ దొరకవు కాబట్టి ఉన్న వాటిలో మేము అడ్జస్ట్ చేసుకోవడం, ఆహార నియమాలు అవన్నీ కూడా పక్కన పెట్టుకొని మనకి ఏది దొరికితే అదే అన్నట్టుగా ఈ యాత్రని కొనసాగిస్తూ ఉన్నాము. సాయంత్రంలోగా శృంఖలాదేవి ఆలయానికి చేరుకొని అక్కడ కూడా కాస్త పాదయాత్ర చేసి వేద ప్రచారాన్ని నిర్వహించుకొని అక్కడ కూడా కొంతమందితో మాట్లాడి ఉన్నాము. వారు కూడా మన ప్రచారయాత్రలో భాగస్వాములు అవుతామన్నారు.
కావున అందరూ ఈ యొక్క ప్రచార యాత్రని దిగ్విజయం చేస్తారని కోరుతూ జై జై శంకర, హర హర శంకర.